పని చేసేటప్పుడు నాకు చలి పుట్టిద్దని.
అబ్రకదబ్రా. హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇది నా దగ్గరకు వచ్చి దాదాపు పది రోజుల పైన అవుతుంది.
ఉమ్.
లాస్ట్ బాత్రూం క్లీన్ చేసినప్పుడు అడిగారు, ఝాన్సీ ఛానల్ కూడా చెప్పినట్టు చెప్పావా?
చెప్పా పాపం చూపిమన్నారు, ఏదో చెప్పేశా.
సరే, ఏం చెప్పిందో తెలియదు కానీ విషయం ఏంటంటే ఇది స్టే ప్యూర్ వాళ్ళదండి, నేను చూపిస్తాను. ఇదైతే నేను చెన్నై నుంచి అయితే తెప్పించాను. ఈ డీసీడిటీ ఉంటుంది కదా, డిటీడీసీ డీసీడిటీఓ, అందులో వేసారు. కర్లపాలెం వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చింది ఫస్ట్ టైం నేను బుక్ చేసినప్పుడు. ఇది నేను కూడా ఇట్లాగే వీడియోలో చూసి తెప్పించానండి, బాగా పనిచేసింది. మీకు చూపిస్తా కళ్ళకు కట్టినట్టు. మనకి ఒకటి ఈ ప్రెస్ చేసేది ఏమంటారు దీన్ని, గన్ ఇస్తారు బాటిల్లో పెట్టుకునే దానికి. నెక్స్ట్ డైరెక్ట్గా ఇంకేం లేదు ఇందులో. ఇదిగోండి, స్టే ప్యూర్ వాళ్ళ మనకి టైల్స్ క్లీనర్ అనమాట, బాత్రూమ్ టైల్స్ క్లీనర్. ఇదిగోండి, మూతను కూడా ఇట్లా రిమూవ్ చేసేసి మనకి ఇచ్చిన ఈ గన్ని ఇట్లా పెట్టి ఇట్లా తిప్పుని టైట్ చేసుకుని ఇదిగోండి, ఇది మనకి పూర్తిగా సెటప్ అయిన తర్వాత నేను మీకు దీని ఇది మనకి ఏమిది రివ్యూలు తొక్క ఏం కాదండి, నేను మీకు చూపిస్తాను. రెండు వందల నలభై రూపాయలు అయితే పడింది నాకు ఇక్కడికి వచ్చే వరకు. పోయినసారి రెండు వందల పదిహేనుకో రెండు వందల ఇరవై లోపు వచ్చింది. నాకు నచ్చింది, నేను వాడాను కాబట్టి బాత్రూమ్ చాలా నీట్గా ఉంది కాబట్టి నేను సజెస్ట్ చేస్తాను అనమాట. ఇది మీకు ఇష్టం ఉంటే బుక్ చేసుకోండి. మీకైతే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తా. వాట్సాప్లో వాళ్ళకి హాయ్ అని పెడితే వాళ్ళు క్యాటలాగ్ పెడతారు. ఒకవేళ క్యాటలాగ్ పెట్టకపోతే మీరు క్యాటలాగ్ అని రాసి ఆడ పెడితే క్యాటలాగ్ పెడతారు. మీకు వేస్తున్నాను చూడండి ఇక్కడ స్క్రీన్ మీద వాళ్ళ క్యాటలాగ్ అయితే అలా ఉండిద్ది అనమాట. మీకు చాలా ప్రోడక్ట్లు ఉన్నాయి, కావాలంటే కొనుక్కోండి. నేనైతే దీని గురించే చెప్తున్నా, ఇది ఒకటే వాడాను కాబట్టి చెప్తున్నా. దీని పనితనం చూపిస్తాను నేను చెప్పాను కదా మీకు. రండి, ఈ బాత్రూమ్ని చాలా రోజుల నుంచి కడగట్లేదు చూడండి ఎట్టుందో, నేనే చూపిస్తాను నాకు ఝాన్సీ. ఇదిగో చూడండి, ఇదేమో రఫ్ టైల్స్, ఇదేమో స్మూత్ టైల్స్. ఇదిగో చూశారు కదా ఎంత సబ్బు మరకలు, దీంతో సహా మొత్తం సబ్బు మరకలు. వెనక చాలా అంటే చాలా డస్టీగా ఉంది. ఇక మనం దీన్ని తీసుకుని ఇది పొంగుతుందండి, మామూలుగా పొంగదు. ఇదిగో చూడండి, డస్ట్ మీద పడ్డప్పుడు అట్లా పొంగు వచ్చింది. దీన్ని ఇంకో వైపు తిప్పుకుంటే మనకి జల్లులాగా వచ్చింది. అదిగో చూడండి, అట్లా ఈ విధంగా స్ప్రే చేసుకోవాలన్నమాట. ఇదంతాను మనకి ఎక్కడైతే మడ్డి ఉందో అక్కడ ఇదిగోండి. కాకపోతే విషయం ఏంటంటే దీని స్మెల్ కొంచెం ఘాటుగా ఉండిద్దండి. దాన్ని మీరు ఏదన్నా ముక్కుకి అడ్డం పెట్టుకుని స్ప్రే చేసుకోవాలన్నమాటను. నేను మొత్తం స్ప్రే చేస్తాను చూడండి, బాత్రూమ్ మొత్తము. చెప్పాను కదండి ఘాటుగా ఉండిద్ది. కొంచెం కొట్టిన తర్వాత ఘాటు ఎక్కువ వరకు నేనైతే పొట్ట కొట్టుకున్నా. ఇంకా ఇది చిన్నది కాబట్టి ఇంత మాదిరి వాడాలి సమయంలో, ఇంత మాదిరి అంటారు వాళ్ళు కూడా. ఇది మన కబోర్డ్ ఉండేది కదండి, ఈ కమోడ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఇది చేసే మ్యాజిక్ మీరు చూస్తారు, ఆగండి. ఇలా మొత్తం స్ప్రే చేసుకున్నాకండి మన స్క్రబ్బర్లు ఉంటాయి కదా, ఈ బాత్రూమ్ కడుక్కునే స్క్రబ్బర్లో ఇది పట్టుకోమని పట్టుకో. ఇట్లాంటి స్క్రబ్బర్ కూడా తీసుకుని రెండు నిమిషాలు ఆగిన తర్వాత మన చేతికి పని చెప్పాలన్నమాట. ఇట్లాంటి మీకు మ్యాజిక్ చూపిస్తారండి. ఇదిగోండి, జస్ట్ వర్క్ ఇట్లా ఈ విధంగా మనం స్ప్రే చేసిన ప్లేస్ మొత్తంలో ఈ స్క్రబ్బర్తో రుద్దాలన్నమాట. ఇక్కడ కూడా స్ప్రే చేసాం కదా, ఇవన్నీ రుద్దుకున్నాక మనం నీళ్లు తీసుకుని జస్ట్ కొడితే చాలు. అవకాశం ఉంటే ఇంకొకసారి చెయ్యి పెట్టి రుద్దితే ఇంకా నీట్గా కనపడుతుంది అనమాట. ఇది మొత్తం శుభ్రంగా పోయిద్ది.
ఓ నీట్గా ఉంది.
ఇదిగోండి మట్టి చూడండి అట్ట వెళ్తుందో ఈ సబ్బు మట్టి అంతా.
ఆడింది మూల.
ఇందాక ఎట్లా ఉంది, ఇప్పుడు ఎట్లా ఉంది చూడండి.
ఇప్పుడే బాగుంది నా బాల.
ఒకసారి దాన్ని తుడిచేసిన తర్వాత అండి, రుద్దిన తర్వాత మడ్డి మీద ఇంకోసారి వాటర్ కొట్టుకుంటా మళ్ళీ తుడుచుకోవాలన్నమాట. అట్లా మ్యాజిక్ చూడడానికి రెడీయా? ఏం సీత రెడీయా? రండి. డే వన్ మనం టైల్స్ వేయించినప్పుడు ఏ విధంగా అయితే ఉన్నాయో కింద ఫ్లోర్తో సహా చూసుకోండి. ఇందాక ఫస్ట్లో చూపించిన వీడియోకి ఈ వీడియోకి ఎంత డిఫరెన్స్ ఉందో మీరు గమనించండి. కాకపోతే కాస్త ఓపికగా తోముకోవాలి. ఇదిగో ఈ ఫ్లష్ బాక్స్తో సహా స్ప్రే చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఇందాక ఎంత డస్టీగా ఉందో, అదండి పరిస్థితి. క్లీన్ బాత్రూమ్, నీట్ బాత్రూమ్. ఇదంతా అయిపోయిన తర్వాత మనం లాస్ట్ వీడియోలో తెచ్చాం కదా విజయవాడ నుంచి, దాన్ని ఒకటి తగిలిద్దాము ఒక హోల్ వేసి పిన్నిస్తో. ఝాన్సీ తీసుకురా. చెప్పడం మర్చిపోయానండి, ఈ డోర్ కూడా మన కిందంతా గందరగోళం అయిపోయింది కదా నల్లగాను, దాన్ని కూడా కొట్టవచ్చు దీన్ని. చూడండి, జంతర్ మంతర్ చూ మంతర్. దయచేసి ఒకవేళ మీరు కానీ తెప్పించుకుంటే చేతితో అయితే పట్టుకోవద్దండి, ఎందుకంటే కెమికల్స్ కదా. ఇది చూసారు కదా ఇందాక ఎంత డస్టీగా ఉంది, ఇప్పుడు ఎంత తెల్లగా ఉందనేది. నేను చెప్పేది ఏంటంటే మీకు కనుక నచ్చితే ఆ నంబర్ ఇచ్చాను కదా, బుక్ చేసుకుని తెప్పించుకుని మీ బాత్రూమ్ని ఈ విధంగా నీట్గా మార్చుకోండి. అండి గుడ్ మార్నింగ్. బాత్రూమ్ కడిగి కడిగి అలసిపోయినాకండి, ఎందుకంటే అట్లే వేయాలంట. ఇదిగో పిండి ఎవరు చేయండి పిండి,
దయ్యం మాతయ్య.
పెద్దమ్మ ఉందండి, పెద్దమ్మ ఇచ్చిందంట. నాకేమో టైం అవుతుంది కారుకి, ఎగ్జాక్ట్గా ఇరవై నిమిషాల్లో స్టార్ట్ అవ్వాలి ఇప్పటి నుంచి. ఏమో పిండి పిండి అట్లే అట్లే అని గోల చేస్తాను చూడండి. అట్ల కోసం ఎదురు చూసేవాడు కొంతమంది. టైం లేదు ఛాన్స్.
ఈ వంకాయ చట్నీ ఏంది?
ఏ జనపప్పులు లేవు, అందుకే వంకాయ చట్నీ.
అన్నీ వేసారు ఇందులో, కానీ అలా నీళ్ళు పోసి చట్నీ వేయడం ఇంకా.
ఏ వేసా ఏం లేవు. అంతే.
నాకు టైం లేదు, నేను ఎనిమిది గంటలకు కారు తీయాలి చూస్తున్నా.
లేదు.
సితారు కాదు అనిసి.
ఇదే
ఏం చెప్తా?
చెయ్యి.
అంటే ఇది కట్టు. నాకు టైం లేదు, ఐదు నిమిషాలు ఎక్కడి నుంచి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలి చిన్న వెళ్ళి.
అక్క ఏది?
మమ్మీ.
నాకు ప్లేట్, నాకు కూడా ప్లేట్.
మీ డాడీ చెప్పమ్మా.
Daddy super.
Super bumper duper. ఇదిగో
ఈ చల్లబడిపోయింది అమ్మాయి.
వేసుకో వేడి వేడిగా, నేను తింటాను.
Daddy తిరుగు daddy.
Thank you.
Super daddy.
ఇంకా తర్వాత మీరు వేసుకోండి, ఇంకా వేడి చల్లగా పెట్టుకోండి.
సరేలే, నేను వేస్తాను. ఏటుంది వంకాయ చట్నీ? టైమా ఏడున్నర, ఏడున్నర ఐదు నిమిషాలు ఉంది.
నా బట్టలు తీసావా?
నాన్న చట్నీ బాగుంది. చట్నీ
టైం ఎంత అయిందండి?
ఏడు గంటల ముప్పై ఐదు నిమిషములు.
అది కరెక్ట్గా సరే చూడు,
ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలు.
ముప్పై
ఏడు.
బైక్ కావాలండి.
స్పాట్స్ నాకు అందం పైన ఉన్నాయి కానీ వాళ్ళు మీరు ఫాస్ట్గా.
సరే అనేసి బాయ్
బాయ్ బాయ్.
బాయ్ చాలా
ఇదిగో వచ్చేస్తున్నారు.
ఫాస్ట్ ఫాస్ట్గా
బాయ్
బాయ్
బాయ్.
బాయ్. చెప్పులు తీసుకెళ్ళిపోయినాయిగా.
కొత్త చెప్పులు వేసుకో.
సరే టీ ఫాస్ట్ తీసురా.
అడే అడే వేసుకుంటారు.
ఆ దడీసిరా దడి
దడి లేపారయ్యా, వణికిస్తున్నాడు పొద్దున్నే.
నువ్వు అట్లా వేసుకోవాలి, నా చేత తిట్టగా ఉంటుంది మరి.
సరేలే, పిల్లలు మా నాన్న చేతి చెబితే బాగుంటాయి అంటారని.
ఆగిపోయింది చూడండి.
బాయ్.
Bye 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 bye. సరే
జాగ్రత్త. ఫోను.
ఆరు నిమిషాల ముందే వచ్చేసానండి. అంటే కర్ల ప్రాంతానికి పది నిమిషాల కంటే తక్కువ టైమే. అన్నకి ఇంటర్వ్యూ ఉంది, లేట్ అయితే మళ్ళీ వెరీ బ్యాడ్. నరసరావుపేట అయితే వచ్చేసానండి. ఆన్ టైం తీసుకొచ్చా కొంచెం ఫాస్ట్గానే. ఇక అయితే సాయంత్రము దాదాపుగా నాలుగు గంటల వరకు ఖాళీ అండి నేనైతే. ఈ నాలుగు గంటల వరకు ఏం చేయాలనేది హండ్రెడ్ పర్సెంట్ ముందే ఆలోచించా. అనగనగా ఒక రాజు మూవీకి అయితే వెళ్తున్నా అనమాట. నరసరావుపేటలో ఈశ్వర్ థియేటర్ అని చెప్పి థియేటర్ ఉంది కదా ఉంది కదండి మీకు నరసరావుపేట దగ్గర వాళ్ళకి తెలిసింది. ఆ థియేటర్లో అయితే సినిమాకి వెళ్ళబోతున్నా. వచ్చేటప్పుడే చూసా నరసరావుపేటలో థియేటర్ ఏ థియేటర్లో ఆడుతుంది, అది థియేటర్లో ఎట్లా ఉంది నేను యూట్యూబ్లో మొత్తం చూసి వచ్చాను అనమాట. ఇప్పుడైతే థియేటర్కి అయితే వెళ్తా. టైం చూసుకున్నట్టయితే పదిన్నర అయింది, ఇంకా గంట ఉంది మనకి మూవీ స్టార్ట్ అవుతానికి. అప్పుడు దాకా అంటే ఏం చేయలేం, ఏడా కాసేపు ఆగి ఇంకొక అరగంట ఉందనగా బయలుదేరతానమాట. అది సంగతి. నరసరావుపేటలో ట్రాఫిక్ మామూలు లేదండి. ఇది బస్ స్టాండ్కి వెళ్ళే ఫ్లైఓవరు. లెఫ్ట్ తీసుకుంటే ఒక కిలోమీటర్ లోపు అమ్మయ్యా మెయిన్ రోడ్డు మాత్రం బాగా ఇరుగ్గా ఉండిద్దండి నరసరావుపేటలో. అటు మనకి పిడుగురాళ్ళ అటు సైడ్ వెళ్ళే మెయిన్ రోడ్డు ఉంటుంది కదా, ఈ కొంచెం పర్లేదు. ఈ బస్ స్టాండ్ రోడ్లను పక్క రోడ్లు ఎప్పుడు వచ్చినా అదే ట్రాఫిక్ అక్కడ. థియేటర్లు మొత్తం వరుసగా ఉన్నాయండి. ఏమరా ఖాళీగా ఉన్నారు? సినిమా ఏరా? అనగనగా ఒకరా సినిమా చూద్దామని వచ్చాను నేను. ఖాళీగా ఉందండి హాల్ అయితే. ఈలోపు మనం ఏం చేస్తామంటే లోపల పెడితే ముప్పై నలభై యాభై తీసుకుంటారు. కాకుండా మనం ఒక మంచి ప్లేస్ చూసుకుని కార్ పార్క్ చేసి వచ్చి నడుచుకుంటూ వద్దాం లోపలికి. చాలా టైం ఉంది, దాదాపుగా గంట ముప్పై గంట టైం ఉంది.
In one hundred meters, turn right.
అదేందక్క వచ్చా వచ్చా నువ్వు ఆగు. అది అదండి విషయం. నాకు ఒకటే డౌట్ ఉంది, జనం ఎవరు లేరు, మూవీ వేస్తారు ఎవరు అదే తెలియట్లేదు. కానీ రూల్స్ వేయాలే, చూద్దాం. ఇదిగోండి టికెట్ అయితే తీసుకున్నా. అనగనగా ఒక రాజు, ఈశ్వర్ మహల్ ఇక్కడ. ఇంకొకటి అక్కడ ఉంది, నారీ నారీ నడుము మురారి. నారీ కాదు, హాలు హాలు నడుము మురారిలో పెట్టా కారెత్తుకెళ్ళి. ఎందుకంటే చెప్పా కదా ఇందాక, ఇక్కడైతే డబ్బులు తీసుకుంటారు. రెండు థియేటర్ మధ్యలో ప్లేస్ ఉంటే మన కార్ అయితే అక్కడ పెట్టా అనమాట. టైం చూసుకున్నట్లయితే పదకొండు గంటల ఇరవై నిమిషాలు అవుతుంది. ఇంకా పది నిమిషాల్లో షో స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇంకా అటు కూడా ఉన్నాయి, వెనకమాల ఒక థియేటర్ ఉంది, అటు ఒక థియేటర్ ఉంది. నాలుగు థియేటర్లు వరుసగా ఉన్నాయి. ఇదే మంచిది అనమాట, ఎత్తుక్కోకుండా ఎక్కడికో వెళ్ళకోకుండా ఏది కావాలంటే దానికి వెళ్ళొచ్చు. లోపలికైతే పంపిస్తున్నారు, నేనైతే బయలుదేరతా. బ్రో జాగ్రత్తగా ఉండు, నేను వచ్చిందాకా, ఓకేనా? ఎన్ని డబ్బులు సేవ్ చేసాం బ్రో, అర్థం చేసుకో. బాగుందండి అంబియన్స్. ఓ చాలా బాగుంది థియేటరు. మనది C eleven, C fifteen, C eleven. Cinema అయిపోయింది కదండి, భోజనం టైం కూడా అయింది.
నరసరావుపేటలో బిలాల్ బిర్యానీ పాయింట్ చాలా అంటే చాలా ఫేమస్ అండి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇక్కడ తిన్నాను. మనం ఫ్లైఓవర్, బస్ స్టాండ్ ఫ్లైఓవర్ దిగిన పక్కనే ఉంటుంది. అక్కడికైతే వెళ్ళి ఇప్పుడు భోజనం అయితే చేయబోతున్నాను. బాగుంది టేస్ట్ పోయినసారి వచ్చినప్పుడు కూడా. ఇదిగోండి క్రౌడ్ చూడండి, మామూలుగా ఉండదు. సార్ చూడండి క్రౌడ్, పెద్ద యుద్ధం అనే చెప్పుకోవాలి తిని బయటికి రావడం. అన్లిమిటెడ్గా వస్తానే ఉంటుంది జనం. ఇటువైపు బస్ స్టాండ్ అండి, ఇది టౌన్లోకి వెళ్ళే ఫ్లైఓవర్. దీని పక్కనే కర్నూలు రోడ్డు అంట. ఇది బస్సులు అటు నుంచే వస్తున్నాయి. ఎగ్జాక్ట్గా దీనికి ఆపోజిట్లో ఉంటుంది చూడండి. ఇది కూడా వాళ్ళదే. మన కారు ఆడ పెట్టామండి. ఇదిగోండి బస్సులు నరసరావుపేట, గుంటూరు, మార్కాపురం నుంచి కూడా వస్తున్నాయి. మామూలు జాతర లేదండి ఇక్కడ ఈ ఫ్లైఓవర్ దగ్గర. చలి చలి
మంట.
ఆ, ఇది బాగుందయ్యో.
మంచు అస్సలు లేదండి, చలి మాత్రం మామూలు లేదు, మంచు లేకపోయినా కానీ.
ఆ, ఆ,
ఒకసారి ఇట్టాగే నేను ఎప్పుడు పది గంటలకు పదకొండు గంటలకు వస్తుంటే గిన్నెలో నీళ్ళు పెట్టుకుని బయటికి తీసుకురా మన ఝాన్సీ.
ఉమ్, ఆ.
ఆ వేడి నీళ్ళల్లో అసలు కాలుతుంది బాగా, చేయి పెట్టేసి అయినా నాకేం కావాల, అంత సరిగ్గా అంత అయిపోయింది అనమాట.
నువ్వైన స్వెటర్ ఎత్తుకెళ్ళాల్సింది పొద్దున.
స్వెటర్ చేతులకు రాదుగా,
ఆ, అంతకుముందు నీవు అంతకుముందు గ్లౌజులో ఉండాలి కానీ ఏం చేసా?
ఏడదాకా వచ్చింది. గ్లౌజులు కొనుక్కోవాలి ఫస్ట్.
తెల్లయి.
అవి ఎప్పుడో పోయిన కొనాలి, ఒక చోట కొనాలి.
నాకు కాడ పని చేసేటప్పుడు నాకు సెలవు పెట్టిద్దండి.
అబ్రా కదాబ్రా. విషయం ఏంటంటే అండి, అక్కడ నుంచి దాదాపుగా ఆరు ఆరు గంటలకు బయలుదేరా, ఏడున్నర అయింది అయింది. ఇప్పుడేమో ఎంత అయింది, తొమ్మిది అయిందా?
ఆ,
తొమ్మిది అయిందండి.
తొమ్మిది మా
పనులన్నీ ముగించుకుని వచ్చే వరకు అదే విషయం.
సరే, సలసలగా ఉండవుగా, వేడి వేడిగా నేను చేసింది ఇచ్చిరమ్మ కళాఖండం.
ఏంది నేను తిన్నా, ఏందో చేశారంట, నేను తిన్నా.
ఆ, ఆ,
ఆహా, బూంది నూనె వస్తుంది, నేను తినను ఝాన్సీ.
ఆ, టేస్ట్ చేయి, ఇంట్లోది అది, కల్తీది కాదు.
ఎంత అయితే నూనె నూనె కదా.
ఆహా, నూనె లేదు.
ఏంది ఇది? ఇది నాకు ఫోన్ చేసి చెప్తున్నాను, నువ్వు బూందీ చేసింది నాకు అర్థం కాలేదు.
బాగుంది.
ఏంది, నేను వంట మనిషిని.
నువ్వు బూందీ ఎట్లా చేస్తా?
చేత్తో కరకరలాడు పరపరలాడిచాడు. ఏ ఎట్టుంది బూందీ అనేది?
బాగుంది.
అబ్బో బాగుంది.
చాలా బాగుంది.
వద్దు, చెప్పింది బాగుందని.
ఇట్రా, ఇది అచ్చం బూందీ లాగే ఉందండి.
ఇది బూందీ అది బూందీ నాన్న.
ఆ బూందీ అది.
కొట్లో తెచ్చిందా?
ఆ నేను వండింది అది. నా ఛానల్లో వచ్చింది చూడండి.
అబ్బో, ఏం పిండి ఇది?
శనగపిండి కొంచెం బియ్య పిండి.
బాగుంది. ఎక్కువ చేసుకోవాలి తప్ప.
సిరి నీ ముఖం చూపి, సిరి నీ ముఖం చూపి. మీ నాన్న ఏమన్నాడు?
బాగానే ఉంది,
బాగుంది.
బాగానే ఉంది.
బాగానే ఉంది.
ఆ, నేను ఊరుకోను, ఇందాక బాగుంది అన్నావు.
బాగుందని రాలే, బాగానే ఉంది.
అదండి సంగతి. నిన్నటి నుంచి చూస్తున్నారు కదా, అట్లా జరిగింది బాత్రూమ్ కడిగిన కాడ నుంచి ఈ రేత్రి తొమ్మిది దాకా. ఒక వీడియో కలుసుకుందాం. బాయ్ అండి.
బాయ్ అండి, బాయ్.
బాయ్.